మనుషులు తిరుగుతూ ఉన్నప్పుడు ఆ మానవుల నుంచి భావతరంగాలు అనేవి కొన్ని వస్తాయి. ఆ భావతరంగాలు నిన్ను కనుక తాకినట్లయితే నీ యొక్క ఏకాగ్రతను నాశనం చేస్తాయి. అందుకే ఆ భావతరంగాలు మన దగ్గరికి రాకుండా మనం జాగ్రత్త పడాలి. అంటే ఏకాగ్రమైనటువంటి స్థానంలో ఒంటరిగా ఉండే ప్రదేశం ఎక్కడుంది అక్కడ వెతుక్కుని అక్కడ మనం కూర్చోవటానికి ఇష్టపడాలి, అక్కడే కూర్చోవాలి, అలాగే చేయాలి. మరి మనం ఇంట్లో జపం చేస్తున్నామండి, అడవులు లేవు కదా, అడవులకు వెళ్ళలేం, మనం ఏం చేయాలి? పగటి పూట నీ యొక్క జపానికి తప్పనిసరిగా ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. ఇంట్లో ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నాను. ఇప్పుడు నేను చూడండి, నాకు ఇంట్లో ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఉన్నాను, కూర్చొని నా పని ఏదో నేను చేసుకుంటూ ఉంటాను. ఎవరు లేరు కాబట్టి నాకు ఇబ్బంది ఉండదు అని అంతా అనుకుంటారు. కానీ మధ్యలో పని మనిషి వస్తుంది, లేదా ఇంకొకళ్ళు ఎవరో వస్తారు. స్వామి మిమ్మల్ని చూడటానికి మేము వస్తున్నాము అంటారు. ఎవరో ఒకళ్ళు వస్తారు, వాళ్ళతో మాట్లాడతాం. ఈ మనం చేసే ఏకాగ్రత భంగం అనేది తప్పనిసరిగా కలుగుతున్నారా. అందుకే మనకేం చెప్తున్నాడు అంటే, పగటిపూట కాదు రాత్రిపూట జపం చేయండి. అదేంటండి రాత్రిపూట తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలకి లేకపోతే పిశాచాలకి కదా? అలా కాదు, రాత్రిపూట జపం చేస్తే ఏకాగ్రత అనేది ఎక్కువ కుదురుతుంది. శంకర భగవత్పాదులు వారు చెప్పారు చూడండి, నిశి చరమ భాగే సమయనాం. సమయాచార్యులు నాలుగో జాములో జపం చేయాలి అని చెప్పారు. మిగిలినటువంటి రాత్రులందు జపం చేయొద్దని చెప్పలా. రాత్రి 9 అయిన దగ్గర నుంచి ఇంకా నీ కోసం ఎవరూ రారు, నీకు ఏ రకంగానూ కూడా డిస్టర్బెన్స్ ఉండదు అని నిర్ణయించుకున్న తర్వాత జపానికి కూర్చో. నువ్వు జపానికి కూర్చున్నప్పుడు ఫోన్ కట్టే ముందు సెల్ ఫోన్ ఆఫ్ చేయి, నువ్వు జపానికి కూర్చో. తెల్లవారేదాకా అంటే సూర్యోదయం అయ్యేదాకా, ఈ లోకంలో మిగిలినటువంటి జీవులన్నీ నిద్ర లేచేదాకా నువ్వు జపంలోనే ఉండు. నిన్ను ఎవరు ఏ రకంగానూ కూడా డిస్టర్బ్ చేయరు. అందుకే రాత్రులందు జపం చేయండి అని మనం చెప్తూ ఉన్నటువంటి కారణం.